హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చిన. మా వాళ్ళు పండగ స్పెషల్ ఏవో ముద్దలు చేసి పెట్టిర్రు. ఇవి ఈ ముద్దలు పూరి ముద్దలే అనుకుంటున్నా నేను, కావచ్చు అవే పూరి ముద్దలే. పూరీలు చేస్తుంది. పండగ స్పెషల్ మీరు కూడా చేసుకుంటుండొచ్చు, అందరు చేసుకుంటున్నా తెలుసు. మేమైతే చేసుకుంటున్నాం మా ఇంట్లో. పూరి మా చిన్నోడు పూరీలు దేవుతుండు.
देखो तो।
పర్లేదు, మంచిగానే చేస్తుండు. ఈరోజు వాళ్ళ స్కూల్ లేదు, పూరీలు వేస్తుండు మంచిగా. కూర ఏమిందో చూద్దాం ఒకసారి. పర్లేదండి, మటన్ బాగానే ఉండింది. మీరు కూడా పండగ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.